బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫాన్గా మారడంతో శ్రీకాకుళం జిల్లా అంతటా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా విస్తారంగా వర్షాలు కురవగా రేపటి వరకు భారీ వర్షం కురిసే అవకాశం ఉందంటూ శ్రీకాకుళం జిల్లా అధికార యంత్రాంగం ప్రకటించింది. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉండటంతో శ్రీకాకుళం జిల్లాలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. సిక్కోలుకు వర్షం ముసుగేసింది. ఒడిశా రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు సిక్కోలు జిల్లాలో పలు కాలువలు పొంగి పంట పొలాలను కాలువల దారి ఉన్న గ్రామాల్లోకి నీరు రావడంతో జిల్లావాసులు ఓ కింత ఆనందపడినా కంటిన్యూగా కుండపోతగా వర్షం కురవడంతో ఇబ్బందులకు గురయ్యారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండల కేంద్రంలో భారీ వర్షం కురిసింది. కాలువల పూడిక తీయకపోవడంతో కాలువలో నీరు ఉప్పొంగింది. కోయిలం కాలనీ, రోటరీ నగర్ కాలనీలో వర్షపు నీరు ఇళ్లలోకి రావడంతో నానా ఇబ్బందులు పడ్డారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకుని పరిస్థితి చూసి శాశ్వత పరిష్కారం చేయాలని స్థానికులు కోరుకుంటున్నారు.
ఆ కోనల నుంచి అలా ఈ కొండలు కట్టి చేసి అలా బతుకుతున్నాం. కొండలు ఇప్పుడు అంటే మానేశారు, మొదలు చచ్చిపోయినారు. మాకు ఇల్లు వాకలు లేవు. అదే అక్కడెప్పుడు ఆ దెంగి ఆ డాల్ చెరువు కొట్టితే పెన చెరువు నిండిపోతే డాల్ చెరువు అంటే వచ్చి వీళ్ళకి చిన్న కోయిలం బట్టి ఉంది. ఆ బట్టి కప్పుడు చేసారు. ఆ చిన్న చిన్న చేసి ఇప్పుడు ఫుల్ వచ్చేస్తుంది వరద వచ్చాం. ఈ సంవత్సరం గట్టిగా వరద వచ్చింది, ఇలాగల రాలేదు.
రాత్రి
రాత్రి గట్టి వాన పడ్డది. ఆ వాన పడ్డం నీరు పడ్డం ఇంట్లోకి వెళ్ళిపోయింది నీరు అంటున్నాం. ఇప్పుడు వారం రోజులు గట్టిగా పడుతుంది దర్శనం వచ్చాం. ఆ వరద పడుతుంటే ఇప్పుడు ఈ రెండు రోజులు గట్టిగా ముంచేస్తుంది.
ఇల్లు లేవు, ఏటి లేవు,
భోజనాలు కూడా ఇబ్బంది పడుతున్నాం.
ఏటి
నీరు ఇళ్ళల్లోకి వచ్చింది.
నీరు ఇళ్ళలోకి వెళ్ళిపోయింది. ఈ గట్టిలు కావు వచ్చి
గట్టిలు కావు, భయం వేస్తుంది.
సరే,
కోనలు ఇచ్చినారు.
ఆ నీళ్ళల్లో వెళ్ళికొచ్చినాయి ఇంటిల్లోనికి. మరి రాత్రాలు నిద్ర లేదు, ఏటి లేదు, అవన్నీ తిండుకొని ఉన్నాము. మరి తిల్లి లేవు, ఏటి లేవు.
నీరు ఎక్కడి నుంచి?
అటు నుండి వస్తుంది కదా.
తవ్వించినారు, నీరు వెళ్ళిపోతుంది. మూడు రోజులు అయింది. మరి అటు ఆ అమ్మ వచ్చింది, తీయించింది.
ఇంట్లోకి ఇంట్లోకి నీరు వచ్చిందా?
ఇగో ఇక్కడ వరకు.
ఆ ఇళ్ళల్లా
ఉమ్.
దేవసం వెళ్ళిపోయినా ఎవరు పట్టించుకోరు, ఎవరు రాలేదు, ఏటి లేదు. ఎలగ ఎలగొంతాం ఈ కాలనీలో నీరు వెళ్ళిపోతే చిన్నపిల్లలతో ఎలగొంతాం మేము.
అధికారులు ఎవరు వచ్చారు? అధికారులు ఎవరు?
ఏ అధికారులు రాలేదు, ఎవరు రాలేదు. ఎవరు ఇక్కడ మండలం దగ్గర ఉంది కానీ మండలం వాళ్ళు కూడా రాలేదు ఇక్కడికి, ఎవరు రాలేదు.
మేము రోడ్డు మీద ఉన్నాం.
ఈ రోడ్లో నీరు చూడు, కాలనీలో నీరు, ఆ కాలనీలో నీరు ఎలాగ ఉంటాం మరి చిన్నపిల్లలతోటి.
సరే,
వాగులు వచ్చేస్తున్నాయి. ఆయన మీద ఇరక బట్టలు అయిపోయినాయి కాబట్టి రోడ్డు ఎక్కిపోతుంది అంతే. మరి
ఇళ్ళల్లో
ఆ ఇళ్ళకి అటు వెళ్ళిపోతాం అంతే.
మరి అధికారులు ఎవరు వచ్చారు?
ఈ బట్టలు గట్రా క్లియర్ చేసుకుంటే ఏది మరి ఉండదు.
శ్రీకాకుళంలో ఎనభై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. శ్రీకాకుళం నగరంలో కాంప్లెక్స్ ఆవరణ జలమయమైంది. నగరంలో ఎక్కడ చూసినా రోడ్లపై వరద నీరు ప్రవహించింది. చెరువులు, పంట పొలాలు నీటితో నిండిపోయాయి. సాగునీటి కాలువల్లో ఇటు ప్రాజెక్టుల నుంచి ఆపై వర్షపు నీరు కలిసి గట్లపై నుంచి జలకల ప్రవహిస్తుంది. గత ప్రభుత్వం రోడ్లకు కనీస మరమ్మతులు చేపట్టకపోవడంతో మరింత ఛిద్రంగా మారాయి.
వర్షం వల్ల రైతుకి ఎటువంటి నష్టం కలగలేదు. కానీ రాత్రి పడిన కుండపోత వర్షం వలన పొలంలో నీరు ఎక్కువగా ఫ్లోటింగ్ అయిపోయింది. గడ్లు బట్లు కూడా పొలంకే పోరుతున్నాయి. కాబట్టి పంట నష్ట నష్టపడిపోయే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇలాగైనట్లయితే ప్రభుత్వం సహకరించాలి.
ఈ రోజు పడింది అనుకో వర్షం.
ఈ రోజే కనపడితే మరి పంట మొత్తం
ఇక వర్షాలకు కాలువలు, నది పొంగి పొర్లడంతో వరి ఆకుమడులన్నీ వరద నీటిలో చెరువులను తలపిస్తున్నాయి. ఇలాగే వర్షం కంటిన్యూ అయితే తమ నారు కుళ్లిపోతుందని hmtv ముందు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వం.
పడిన వర్షం వల్ల రైతులకు ఎటువంటి నష్టం లేదు. ఇక మీద ఇంకా ఎంతకన్నా ఎక్కువగానే పడినట్టుగైతే బాగా రైతులు బాగా నష్టపోతారు. అంత ముందు సంవత్సరంలో బాగా రైతులు బాగా నష్టం కలిగింది వరదల వల్ల. గత ప్రభుత్వం ఇంతవరకు కూడాను ఎటువంటి కాలువలు కూడాను సక్రమంగా బాగు చేయలేదు. ఇప్పుడు వర్షాల వల్ల బాగా రైతులకి బాగా నష్టం కలుగుతుంది. ఇంతకన్నా మించి వర్షం పడితే మట్టుగా ఇంకా బాగా రైతులు కోల్పోవడం గ్యారంటీగా అవుతుంది.
సుదీర్ఘ సముద్ర తీర ప్రాంతంలో గనగల్లపేట వద్ద నాగవల్లి నది పరివాహక ప్రాంతం కోతకు గురైంది. దీంతో అక్కడ మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు గుర్తు చేసిన అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమను బోట్లను సురక్షిత ప్రాంతాలకు తరలించేలా చర్యలు చేపట్టాలని భావిస్తున్నారు.
నా పేరు భవన్ చంద్ర, మాది గనగలపేట పంచాయతీ, నర్సీపేట. ఇప్పుడు ఏర్ అనేది మూడు కిలోమీటర్ల అవతల ఉండాల్సింది, వరద చాలా ఎక్కువ రావడం వల్ల మన ఊరు దాకా వస్తుంది. రోడ్డు మెయిన్ రోడ్డుకి ఇక్కడికి జస్ట్ యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. ఇలాగే వస్తే ఒక మూడు రోజుల్లోనే మెయిన్ రోడ్డు దాకా వచ్చేస్తుంది. ఏదో ప్రభుత్వంలో చాలాసార్లు చెప్పారు రాళ్ళు వేస్తామని, అలాగే తవ్వారు. ఈసారి ఓ రోజు మొత్తం రెండు జేసీబీలు వచ్చి తవ్వారు, కానీ అది సక్సెస్ అవ్వలేదు. ఇలాగే అయితే ఇంకా టూ డేస్లో వచ్చేస్తుంది. బీచ్ రోడ్డు మొత్తం కప్పేస్తుంది. ఏ ప్రభుత్వమైనా చేయాలని మేము కోరుకుంటాం తప్పించి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పలేము. తెప్పలు కూడా దించడానికి చాలా ఎత్తు, దించితే మనుషులు పడిపోతారు, కాళ్ళు ఇరిగిపోతాయి, చేతులు ఇరిగిపోతాయి. ఆ ఎత్తు వల్ల ఏది జరగట్లేదు, తెప్పలు కూడా వెళ్ళట్లేదు. ఆరో నెల పదిహేను నుంచి వెళ్ళాల్సింది, కానీ వరద తీవ్రం ఎక్కువ వల్ల వెళ్ళలేకపోతున్నాయి. మళ్ళీ పదో నెలలో ఇలా తీస్తారు.
ఒక ఏటకి వెళ్ళాలంటే సముద్రం యొక్క ఏటగాడు కూడాను శుభ్రంగా వెళ్ళి శుభ్రంగా వచ్చేవాళ్ళం. ఈ పడవలు అనేది ఒక్కొక్క పడవ ఐదు లక్షల నుండి మూడు లక్షలు నాలుగు లక్షల వరకు కూడా కాస్ట్లు దాని పడవ విలేజ్. అలాంటి పడవ ఒక్కొక్కటి దాని టన్నీజు రెండే టన్నులు విలేజు టన్ను. మేము ఎక్కడ తీసుకెళ్ళి పెట్టడానికి చూడండి సార్, ఈ పడవలు ఎక్కడికెక్కడ దెబ్బలు పడి ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఇంకా ఈ నాగావళి ప్రభావం అనేది ఈరోజు కొంచెం చూపించింది. ఏ రాత్రికి ఎంత జరుగుతుందో తెలియదు. ఇప్పుడు చూస్తే కోతకైతే చాలా ఎక్కువ గురైపోయింది. ఇప్పుడు చూస్తే ఈ road point, beach road point కూడా దగ్గరకు వస్తుంది. నిన్న వచ్చేటప్పటికి చాలా ఒక వంద అడుగులు ఉండేది. ఇప్పుడు కూడా చూడ రోడ్డుకి దీనికి ఒక ఇరవై అడుగులే ఉంది. ఈ రోడ్డు కట్ చేస్తే ఊరుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు కనిపిస్తుంది. ఒక